హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. ఈరోజు the big market Pileru అయితే ఉన్నామండి. సో ఈ వీడియోలో పర్టికులర్గా మేకలు మేకపోతులకు సంబంధించిన వీడియో అయితే చేద్దాం. సో ఎట్లా రేట్లు పోతున్నాయి ఏమైనా కనుక్కుందాం అనమాట. సో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు వచ్చి ఎల్కేఎస్ నుండి. ఈరోజు ఈ వీడియోలో మేకపోతులు, మేకలు, ట్విన్స్ కవల మేకలకు సంబంధించిన వీడియో అయితే చేద్దాం. చిన్నపిల్లలు ఉన్నా కూడా ఒక 3 months 4 months ఉన్న మేకపోతు పిల్లలు కానీ మరక పిల్లలు కానీ ఏమున్నా కూడా వీడియో అయితే చేద్దాం అనమాట. సో అడ్రస్ వచ్చేసరికి Pileru, Annamayya district. ప్రతి ఆదివారం ఉదయం 5 గంటల మార్కెట్ స్టార్ట్ అవుతుంది. 5 గంటల నుంచి 11, 11:30 వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుంది అనమాట. సో ఈ మార్కెట్లో మనకు రేట్లు ఏం పోతున్నాయి అనేసి ఈ వీడియోలో క్లియర్ కట్గా మనం అయితే మాట్లాడుకుందాం. సో రైతులు కానీ వ్యాపారస్తుల దగ్గర కానీ వాళ్ళ దగ్గర అయితే మనం ఖచ్చితంగా చెప్పిద్దాం అనమాట. సో చెప్పే ఎవరైతే చెప్తారో వాళ్ళ గురించి అయితే మనం వాళ్ళతో మాట్లాడి చెప్పిద్దాం. సో ముఖ్య రీజన్ ఏమంటే లాస్ట్ వీక్కి ఈ వీక్కి మేకలు కానీ పొట్టేళ్ళు కానీ మార్కెట్ అయితే ఏ విధంగా ఉండదని డిఫరెన్స్ వేరియేషన్ చూపించడానికి అయితే ప్రతి వారం అయితే మనం వీడియోలు చేస్తాం అనమాట. సో మార్కెట్ ఎప్పుడైనా కూడా అల్టిమేట్, ఏ రోజు ఏ రేటు ఉంటాయనేది మనకు క్లియర్గా చెప్పలేమన్నమాట. సో ఈ రోజు ఉన్న రేటు రేపు ఉండదు, ఈ వారం ఉన్న రేటు ఇంకొక వారం అయితే ఉండదు అనమాట. సో అట్లయితే ఉంటుంది. ఇక్కడ చూస్తే ఈ బ్యాచ్లో దగ్గర దగ్గర ఒక 15-20 మేకలు అయితే ఉన్నట్టున్నాయి. సో ఉన్నాయా అమ్మేశారా అన్ని కనుక్కుందా. అన్నా ఉన్నాయా అమ్మేశారా? అన్నా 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 ఎన్ని మేకలు ఇచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు?
12 మేకలను 10 పిల్లలు.
12 మేకలు 10 పిల్లలు. ఇప్పుడు అంటే మేక ఒక పిల్ల వస్తుందనా ఇంచుమించు? ఫ్రెండ్స్ చూస్తే 12 మేకలు 10 పిల్లలు అంట. అంటే దగ్గర దగ్గర మేక ఒక పిల్ల అయితే వస్తుందండి. ఒక మేక ఒక పిల్ల, జతకి 2 మేకలు 2 పిల్లలు, మొత్తం 4 ఉరువులు వస్తాయండి దీంట్లో. సో 4 ఉరువులు అంటే కౌంట్ 4 అనమాట. 2 మేకలకి 2 పిల్లలు వస్తాయి. ధర ఏం చెప్తారు ఏమనేది మనం కనుక్కుందాం. ధర అయితే జరుగుతుంది, వ్యాపారం జరుగుతుంది. సో వాళ్ళు వ్యాపారం మీద కొంచెం బిజీగా ఉన్నారనమాట. సో ఇవన్నీ కూడా ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. తర్వాత వచ్చే రేట్ అడిగేద్దాం. మేకలు అయితే మీడియం సైజ్ అండి, మరి బిగ్ సైజ్ ఏం కాదు, మీడియం సైజుగా ఉన్నాయి. పిల్లలు అయితే చూడొచ్చు, అక్కడ చూసిన పిల్లలు మనకైతే ఒక 2 months 3 months అట్లయితే ఉన్నట్టున్నాయి. దీంట్లో పిల్లలు కూడా ఇస్తారంటే కొన్ని బ్యాచ్లు అయితే పిల్లలు ఇయ్యరు, కొన్ని బ్యాచ్లు అయితే పిల్లలు కూడా ఇచ్చేస్తారు అనమాట. ఆ సైజు పిల్లలు కూడా ఇస్తారు. సో దీంట్లో అయితే మనకు పిల్లలు ఈ ఇచ్చే మార్కెట్ కూడా మొత్తం కట్టకట్టే అమ్మేట్టుగా ఉన్నారనమాట. ఏం చెప్తానన్నా జత?
జత 18.5 చెప్తా అన్న.
18.5 అంటే 2 మేకలు 2 పిల్లలు వస్తాయి యావరేజ్గా, అంతే కదా?
యావరేజ్ అంతే.
18.5. ఫ్రెండ్స్ చూస్తే 18,000 రూపీస్ అయితే చెప్తాను అనమాట. 18,500 రూపాయలు, 18,000 ఆ విధంగా చెప్తాను చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో ఒక్కొక్కటి అప్పుడు ఒక మేక ఒక పిల్ల 9,000 రూపాయలు అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 9,000 రూపీస్, 9 2 18, 9,250 లేదంటే 9,000 ఆ విధంగా చెప్పడం అయితే చెప్తాను. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అప్పుడు ఒక పెద్ద బ్యాచ్ అయితే వ్యాపారం జరుగుతుంది. సో మనకు దాని తర్వాత ఈడ లోపల పోదాం, మనం కొంచెం క్రౌడ్లో పోదాము. సో ఏం రేట్లు ఉన్నాయి ఏమనేసి మొత్తం క్లియర్గా మాట్లాడుకో. మేక పోతులు అయితే ఉన్నట్టు ఉన్నాయి ఇక్కడ. సో ఉండాయా అయిపోయినాయా, ఉంటే ఏం రేట్లు పోతున్నాయి అనేది మనం కనుక్కుంటాం అన్నమాట. ఇప్పుడు ఏం రేటుకి అడిగారా? 12,000కి అడిగారా? చెప్తాను. మీరు 11కి అడిగారా? Okay okay. Friends చూస్తే 12,000 అయితే చెప్పినాడంట, 11,000కి అయితే అడిగారనమాట ఆ పోతులు. ఇదే చెప్తానన్నా 16.5. ఫ్రెండ్స్ చూస్తే 16,500 అయితే చెప్తానండి. దీన్ని చూడొచ్చు, 16,500 రూపాయలు చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అయితే ఉంటారు అనమాట. అంతా కూడా ఒక సంవత్సరం పిల్లలండి. సంవత్సరం పిల్ల, ఇంకా పళ్ళు కూడా వేసి ఉండదు. 16 అంటే ఒక దగ్గర దగ్గర ఒక 20 కిలోలు ఆ విధంగా రావచ్చు అనమాట. సో 20 కిలో మీట్ అయితే వచ్చే విధంగా ఉంది. నా యూట్యూబ్ ఛానల్ పెట్టి 20 కిలోలు వస్తుందా? ఓకే, అదనమాట. 20 కిలోల మీట్ అయితే చెప్తున్నాడు. సో చెప్పడం వచ్చి 16 చిల్లర అయితే చెప్తాను అనమాట. సో దాని తర్వాత చూద్దాం. ఆ పిల్లలు మనకు అడిగింది 11,000కి అయితే ఆ పిల్లలు అడిగింది కూడా. సో అదే విధంగా అయితే ఇవి కూడా ఉన్నట్టున్నాయి. ఇవేం చెప్తారో ఏమైనా కనుక్కుందాం. ఏం చెప్తారన్నా జత? ఏం చెప్తాను జత? 15.5. ఫ్రెండ్స్ చూస్తే 15,500 రూపీస్ అయితే చెప్తానండి. దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటారు అనమాట. అన్ని పోతులే కదా, ఈ బ్యాచ్ కూడా అంతేనండి. 15,500 రూపాయలు చెప్తున్నాడు, 15,500 రూపీస్. అవైతే కొంచెం దీనికైతే చిన్నవి ఉన్నట్టునే అవి 12, 12, 11 చెప్తున్నారు. ఇవైతే 15, 15.5 చెప్తున్నారు. చెప్పడం వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో దాని తర్వాత మనం వచ్చి కొంచెం లోపలికి అయితే పోదాం. పెడితే రెండు పోతులు అయితే ఉన్నాయి. ఏం చెప్పారన్నా ఇవి? 16.5. ఫ్రెండ్స్ 16,500 అయితే చెప్తానండి. దీనిలో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. 16,500 రూపాయలు. ఇవంతా కూడా మనం లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ఒక 20, 18, 20 ఆ విధంగా అయితే వచ్చేది కూడా అండి. సో 16,500 అయితే చెప్తాడు చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో దాని తర్వాత వస్తే ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో కూడా మొత్తం పోతులు అయితే ఉంటున్నాయి. సో ఇవేం చెప్తారో ఏమైనా కనుక్కుందాం. ఫ్రెండ్స్ చూస్తే 8,300 అయితే చెప్తానండి. ఒక్కొక్క పోతు పిల్లని 8,300 రూపాయలు చెప్తున్నాడు. జత అప్పుడు 16,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. సో జత మీద వచ్చి 16,000 అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటారు. 16,500, 16,000 ఆ విధంగా చెప్తాడు. 16,500, 16,000 ఆ విధంగా చెప్తున్నాడు. సో చెప్పడం ఆ రేట్ అయితే ఉంది. వ్యాపారం అంటే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఇవంతా కూడా పోతులండి, మేక పోతులు. మనం లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే 22, 23 వచ్చి కూడా దాంట్లో కొన్ని అయితే పెద్ద అయితే 25 కిలోలు కూడా వచ్చేది కూడా లైవ్ వెయిట్ అనమాట. సో దాని తర్వాత ఇంకా మనం చూద్దాం నెక్స్ట్ ఏమన్నా అయితే ఉన్నాయనేసి. మేకల బ్యాచ్లు ఏమన్నా ఉంటే, మనం మేక బ్యాచ్లు ఏమన్నా ఉంటే చూద్దాము. సో కాస్త చిన్నపిల్లలు కూడా ఉన్నట్టున్నాయి. ఏం చెప్తారు నా? ఏం చెప్తారు నా పోతులు ఇవి?
22, 24 రెండు. ఫ్రెండ్స్ చూస్తే 24,000 అయితే చెప్తున్నానండి ఈ రెండు పోతులు. 24,000 రూపాయలు. అప్పుడు ఒక్కొక్కటి 12,000 రూపాయలు అయితే చెప్తున్నానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 12,000 రూపీస్ ఒక్కొక్కటి చెప్తున్నాడు. మేపులో కాస్త తక్కువ అయితే ఉన్నట్టు అనమాట. సో మనం మీట్ మాట్లాడుకుంటే ఒక 10-12 కిలోలు ఆ విధంగా అయితే వచ్చేటిగా ఉంటాయి. సో దాని తర్వాత వచ్చి చూద్దాం. కాస్త ఇక్కడైతే పెద్ద సైజు పోతులు అయితే ఉన్నట్టున్నాయి. అంతా కూడా రెండు బళ్ళ మీద ఉన్నట్టున్నాయి. మీటు మనం వెయిట్ మాట్లాడుకుంటే ఒక్కొక్కటి 20 అబో వచ్చేటిగా ఉంది, 20 అబో వచ్చేటిగా ఉన్నాయి. సో ఏది ఎత్తుకున్నా కూడా మీట్ పర్పస్ మనం మాట్లాడుకుంది 20 అబో మీట్ పర్పస్ అయితే వచ్చేటిగా ఉన్నాయి. సో జత ఏం చెప్తారు ఏమనేది కనుక్కుందాం. ఇవన్నీ పెద్ద సైజు పోతులు అండి. ఇంకా లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ఇంకా 40, 38, 40 ఆ విధంగా అయితే వచ్చేటిగా ఉన్నాయి అనమాట. సో జత ఏం చెప్తారో ఏమనుకున్నారు నా ఏం చెప్తాను జతనా? జత జత 39. ఫ్రెండ్స్ చూస్తే 39,000 అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటారు అనమాట. 39,000 రూపాయలు అంటే దగ్గర దగ్గర 40,000 చెప్తున్నాడు. 1,000 రూపాయలు తక్కువ అండి. ఒక్కొక్క పిల్ల అప్పటికి 19,500 అయితే చెప్తున్నాడండి. సో 19,500 రూపీస్ ఆ విధంగా చెప్తున్నాడు. 19,000 చిల్లరగా చెప్తున్నాడు అండి. 19,000 రూపాయలు చెప్తున్నాడు ఒక్కొక్కటి ఈచ్ వన్. జత మీద వచ్చి 39,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. సో చెప్పడం ఆ రేట్ అయితే ఉంది. సో ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. సో పిల్లలు అయితే పోతులు అయితే బాగున్నాయి అనమాట. మొత్తం కూడా ఈ సైడ్ వచ్చినప్పుడు మొత్తం కూడా మేకపోతులకు సంబంధించిన వీడియో అయితే ఉంటుంది అనమాట మనకి. ఏం చెప్తారన్నా జత? హాయ్, బాగున్నారా?
బాగున్నా బాగున్నావా?
బాగున్నా. ఎన్ని తెచ్చారు?
16 తెచ్చినా.
16 తెచ్చినారు. ఎన్ని ఉన్నాయి ఇప్పుడు?
4 ఉన్నాయి.
4 ఉన్నాయి. మిగతా అమ్మేశారా? ఏం రేటు ఎట్లుంది మార్కెట్ ఈరోజు?
ఏమంత ఇది లేదు ఈరోజు, డల్లు.
అంతేం లేదంటావు. ఇవేం చెప్తాను జత?
27 చెప్తున్నానా?
ఇప్పుడు దీని జతలో నేను అమ్మేసింది కూడా.
అవునా?
ఓకే, అవి ఏం రేటుకి అమ్మారు? ఫైనల్ రేటు 26.5 అమ్మారు.
26.5 అమ్మినా.
ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే 27 ఆ విధంగా చెప్తున్నాడు. 26,500, 26,000, 26,500 అయితే ఫైనల్గా అమ్మినానని చెప్తాను అనమాట. సో ఈ పిల్లలండి ఇవంతా 1 ఇయర్ ఏజ్ గ్రూప్లో అయితే ఉన్నాయి, సంవత్సరం పిల్లలు అయితే ఉన్నాయి. అన్న ఎన్ని కిలోలు రావచ్చు అన్న ఒకటి?
ఇంచుమించు 18.
18 కిలోలు మీట్. ఫ్రెండ్స్ చూస్తే 18 కిలోలు మీట్ పర్పస్ అయితే చెప్తానండి. ఇంకా లైవ్ వెయిట్ వచ్చేసరికి 35, 37 ఆ విధంగా అయితే వస్తుంది అనమాట. సో దీంట్లో సంబంధించినవి ఈయన అమ్మేసినాడు అనమాట. 20 పిల్లల్లో మిగిలినవి వచ్చి 3, 4 పిల్లలు ఆ విధంగా అయితే మిగిలినాయి అనమాట. సో అదే అనమాట. ఓకే, దాని తర్వాత అయితే చూద్దాం. నెక్స్ట్ అయితే కొంచెం చిన్న పిల్లలు మేకలు కూడా చూద్దాం అన్నమాట మనం. హాయ్ మామ, బాగున్నారా? ఏం చెప్తారు మామ ఇవి? మేకలా పోతులు ఇవే?
పోతులు.
పోతులు. ఏం చెప్తాను జత?
18 అన్నారు.
18 అన్నారా? ఫ్రెండ్స్ చూస్తే 18,500 రూపీస్ అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటాను అనమాట. 18,500 రూపాయలు అయితే చెప్తున్నారు. జత మీద 18,000 అంటే ఒక్కోటి 9 2 18, 9,250 రూపాయలు ఆ విధంగా అయితే చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటాడు సార్. 9,000 రూపీస్ ఆ విధంగా చెప్తున్నాడు.
సో ఏడు చూస్తే కొంచెం చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నట్టున్నాయి. హాయ్ నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే.
ఈ చిన్న పిల్లలు మేక పిల్లలు ఇవే పోతులా కొర పరాలా?
మీ అన్న
ఫ్రెండ్స్ చూసి ఇవంతా కూడా మేక పోతు పిల్లలు అయితే ఉన్నట్టున్నాయండి. ఇవి ఒక మీడియం సైజ్ అండి. అంతా కూడా ఒక 6 months age group ఆ విధంగా అయితే ఉంటాయి. 6 నెలల పిల్లలు అయితే ఉన్నట్టున్నాయి. ఏం చెప్తారో ఏమీ కనుక్కుందాం. సో వ్యాపారం అయితే జరుగుతున్నాయి అనమాట. చూడండి ఒక పిల్లలు అయితే మళ్ళీ ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇవంతా కూడా అవును అవునా అవునా? ఓకే మామ, ఏం చెప్తారు మామ జత? నా నమస్తేనా.
నాయనా నమస్తే మా.
ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏం చెప్తారా జత?
11 పిల్లలు ఉన్నాయి నాయనా.
జత ఏం చెప్తాను రా? పోతులే కదా మొత్తం? మొత్తం పోతులే కదా.
మొత్తం పోతులే.
ఏం చెప్తాను జత?
జత 16,000 చెప్తాను.
16,000. ఫ్రెండ్స్ 16,000 రూపీస్ అయితే చెప్తానండి జత మీద 16,000 రూపాయలు చెప్తాను.
అయ్యా అదంతా అబద్ధమా? 12,000 చెప్తాను.
12,000కి అమ్ముతున్నారా?
వాడు చెప్పాడు, ఆడు చేసే పల్లె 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 కలిపోతే దౌడ ఒకరు తెంగుతారు, అయితే అమ్ముతానే పీలేరులు అంటారు.
అంటే చెప్పింది సర్లే, చెప్పింది సరే. 16,000 చెప్పినారు, 12,000కి ఇస్తారు.
అది అంతా 12,000 చెప్పినాం.
12,000 చెప్పారా? సో ఫ్రెండ్స్ చూస్తే 12,000 రూపాయలు అయితే చెప్తానండి. అప్పుడు ఒక్కొక్క పిల్ల 6,000 రూపాయలు అయితే పడుతుంది. సో వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 6,000 ఇంకా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో 12,000 రూపీస్ అయితే చెప్తాను చెప్పడం, వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో అదే అనమాట. దాని తర్వాత పెద్ద సైజు పోత అయితే ఉన్నట్టు ఉన్నది. ఈ పోత ఏం చెప్తారో కనుక్కుందాం అనమాట. ఇవంతా కూడా బిగ్ సైజ్ పోత. ఏం చెప్పారన్నా?
17 చెప్తున్నాడు పైప.
17,000 చెప్పిన.
17,000 చెప్తాను రా. అంతా పల్లేసిందా?
రెండు బోల్తో ఉంది.
రెండు పళ్ళతో ఉంది. ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకే?
23.
23 అట్లా వస్తుంది. ఫ్రెండ్స్ చూస్తే 23 మీట్ అయితే చెప్తున్నాడు. 17,000 రూపాయల ప్రైస్ అయితే చెప్తున్నాడు. మంచి రీజనబుల్ డీల్ అండి ఇది. 17,000 రూపాయలకి 23 కిలోలు చెప్తున్నాడు. సో ఒక 3 కిలోలు తగ్గినా కూడా నీకు 20 కిలోలు అనేది గ్యారంటీ అనమాట. సో దాంట్లో మనకు కాళ్ళు తలకాయ అనేది అదనం అనమాట. సో చెప్పడం అయితే ఆ రేట్ ఉంది, రీజనబుల్గా అయితే చెప్తున్నాడు. ఈ మార్కెట్లో అయితే ఉందన్నమాట, Pileru మార్కెట్. సో దాని తర్వాత చూద్దాము, మనం అయితే కాస్త క్రౌడ్లోకి అయితే పోదాం అనమాట. సో ఆల్రెడీ మనం క్రౌడ్లోనే ఉన్నాము. సో దీనికి సంబంధించిన ఇంకా ఏదన్నా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉంటే మనం మేకలకు సంబంధించిన బ్యాచ్లు అయితే చూద్దాం, కనుక్కుందాం అనమాట. ఏం రేట్లు ఉన్నాయి ఏమి విషయం. ఇక్కడైతే మేకల బ్యాచ్ అయితే ఒకటి ఉంది, పెద్ద పోతుల బ్యాచ్ అయితే ఉండదు అనమాట. సో ఏం చెప్తారు ఏం కనుక్కుందాం. ఏనా కొనుక్కున్నారా అమ్ముతా ఉంటారా? కొనుక్కున్నారా అమ్ముతారా అంటే అమ్మేదానికేనా? ఏం చెప్తున్నా జత? జత 29,000. ఫ్రెండ్స్ చూస్తే 29,000 అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఈ పోతుల్ని 29,000 రూపాయలు అయితే చెప్తాను చెప్పడం, వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. జత మీద రెండు పోతులు కలిపి 29,000 అయితే చెప్తాను అనమాట. సో దాని తర్వాత అయితే చూద్దాం మనకు. అన్నా కొనుక్కున్నారా ఇవే? ఏం రేటు పడ్డాయనా? ఏం రేటు పడ్డాయి?
ఒక్కోటి 2000 పిల్లలు. పోతి పిల్లలా మరక పిల్లలా? పోతి పిల్లలు. ఓకే, ఎట్లా ఉంది మార్కెట్? ఏ ఊరు నుంచి వచ్చారా? రేట్లు ఎక్కువ ఉన్నాయా? ఓకేనా ఓకేనా, ఓకే, thank you friends. అదే అనమాట. చూస్తే ఇక్కడైతే మేకలు అయితే ఇంకా కూడా మేకల బ్యాచ్ అయితే ఉందన్నమాట.
ఇదేను 36,000.
ఏమేనా
మూడు పిల్లలు మూడు మేకలు.
ఈ మూడు మేకలు ఈ మూడు పిల్లలు 36,000. ఫ్రెండ్స్ చూస్తే 36,000 రూపాయలు చెప్తానండి. మూడు పిల్లలు మూడు మేకలు 36,000 అయితే చెప్తానండి. మూడేండ్లకు మూడు పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. 36,000 రూపాయలు, 36,000 రూపాయలు చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో మీకు అర్థమైంది అనుకుంటాను. సో మొత్తం అయితే లోడింగ్ దశలో అయితే ఉండాలి, వ్యాపారాలు జరుగుతున్నాయి, లోడ్లు అయితే ఉన్నాయి, ఇంకా పెద్ద బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఈడ చూస్తే ఇంకా మరీ పెద్ద బ్యాచ్లు అయితే ఉన్నాయి. మనకు మేకలు pileru మార్కెట్కి అయితే మేకలు బ్రహ్మాండంగా అయితే వస్తాయండి. సో ఈ బ్యాచ్లో అంతా కూడా చిన్న పెద్ద అన్ని కలిపి అయితే ఉన్నాయండి. సో పోతులు ఇవన్నీ కూడా పోతులే, కొన్ని చిన్న సైజు ఉన్నాయి, కొన్ని పెద్ద సైజు ఉన్నాయి, అన్నీ అయితే కలిపి అయితే ఉన్నాయి అనమాట. టోటల్గా అయితే ఒక రేట్ ఉంటుంది, దీంట్లో డివైడ్ చేసుకుంటే ఒక రేట్ అయితే ఉంటుంది అనమాట. సో ఎట్లా ఎత్తుకున్నా కూడా మనకు లైవ్ వెయిట్ మీట్ మాట్లాడుకుంటే ఒక్కొక్కటి 17,000 18,000 18 కిలోలు పడేటిగా ఉంది. సో పెద్ద అయితే 20-22 కిలోలు కూడా పడేటి ఉన్నాయన్నమాట మీట్ మాట్లాడుకుంటే మనం. ఇంకా లైవ్ మాట్లాడుకుంటే 29, 30 ఆ విధంగా అయితే వచ్చేది కూడా అనమాట. సో ధర ఏం చెప్తారు నా? ఎవరి ఇవా మీయేనా? ఏం చెప్తారన్నా జత మీద? 33 మొత్తం టోటల్గా అట్టే బ్యాచ్ మీద ఎత్తుకుంటే. ఫ్రెండ్స్ చూస్తే 33,000 రూపాయలు అయితే జత మీద అయితే చెప్తానండి చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో 33,000 అయితే చెప్తానండి జత. అంతా ఒక సంవత్సరం పోతులు ఉంటాయి కదా. 33,000 1 year age group చెప్తానండి. మొత్తం కూడా సంవత్సరం మీద కాస్త జరుగుతుంది, ఆడ జరుగుతున్నాయా. సో అదైతే వ్యాపారం అయితే అవుతుంది అనమాట. సో కాస్త ఇటు అటు 33 అంటే ఒక్కోటి 13 15 17,000కు అయితే అట్లా వ్యాపారం జరుగుతున్నాయి. 17,000తో అయితే వ్యాపారం జరుగుతున్నాయి అనమాట. సో చూడొచ్చు, 17,000, 17,200, 17,500 పోతును బట్టి పిల్లలను బట్టి అయితే మార్కెట్ అయితే మారుతూ ఉంటుంది అనమాట. సో దాంట్లో చూసిన పోతులు అనమాట ఇవి. ఇవంతా కూడా మేకలండి, ఇవంతా కూడా మేకలు. ఇవైతే ఏం రేటుకి పోతున్నాయి అది కనుక్కుందాం అనమాట. నా ఏం రేటు చెప్పారన్న జతనా? 21,500 జత. ఫ్రెండ్స్ 21,500 అయితే చెప్తానండి చెప్పడం. వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. మేకలండి ఇవి, మంచి సైజులో అయితే ఉన్నాయి. మరీ బిగ్ సైజ్ ఏం కాదు, మరీ చిన్న సైజు కాదు, మీడియం సైజులో ఉన్నాయి. కాస్త ఒకటి రెండు మాత్రం కొన్ని పెద్ద సైజు అయితే ఉన్నాయి. 21,500 అయితే చెప్తున్నాడు. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో మేకలు మేకపోతులకు సంబంధించిన అన్ని చూసాం, నీట్గా క్లియర్గా వాళ్ళతో మాట్లాడాము అనమాట. సో దాని తర్వాత ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.